వనగ చెట్లు మందారాలు వాటి చెట్లు ఏం హిల్స్ మా వేలాంగిడి వేలాంగ వేలాంగిరి కదా ఇష్టాలు నేను ఇక్కడ తీసుకుంటాను ఇష్టం వాళ్ళే ఉంది ఎందుకు వాళ్ళే పెడుతుంటారు దాన్ని ఏం పెడితే న్యాచురల్గా ఉండాలి 3.5 तो जो जो डिजिटल ना नहीं नहीं टाइम ना तो नहीं वैसे देखो नमस्ते फटाफट नमली कडा नमली नमली एकड़ो न नमली कडा ये दुख शायद समझ में आ रहा है I don't know.